Hello friends, good morning. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇంకా మా ఇంట్లో శ్రీరాముడి పూజ మొదలవుతుంది అనమాట. ఎర్లీ మార్నింగే నా పూజ అంతా స్టార్ట్ అయింది. ఇంక ఈరోజు నేను వసంత నవరాత్రులు కూడా చేసుకుంటున్నాను. ఇంకా అమ్మవారు కూడా పూజ చేసుకోవాలన్నమాట. ఇంకా లలిత అమ్మవారికి శ్రీరాముడికి కలిపి చేసుకుంటాను. ఇది చెంగల్వ పువ్వులట. ఇవి మా గార్డెన్లోనే ఉన్నాయి, కానీ నాకు దాని గురించి అస్సలు తెలియదు. అసలు ఏవో పిచ్చి పూలు అనుకుని కోసేదాన్ని కాదనమాట. ఈ మధ్య తెలిసిందనమాట, నాకు ఒకరి ద్వారా తెలిసింది ఈ పువ్వులు అమ్మవారికి చాలా ప్రీతికరం అనేసి. ఇంకా అందుకనేసి కోసుకొచ్చాను అనమాట. ఎర్ర లిల్లీ అనుకుంటున్నాను నేను, లిల్లీ పువ్వులు ఏవో అనుకునేదాన్ని అంతే. ఊరినే చాలా మొక్కలు ఉన్నాయి, చాలా మంచిదంటే ఈ పువ్వులు పెట్టుకుంటే. నాకు కూడా తెలియదు అసలు ఉన్నాయి. మా ఇంటి దగ్గర చాలా పువ్వులు పూస్తున్నాయి అనమాట. ఇంక ఇవాళ సిద్ధం చేసుకున్నాను అనమాట. నవరాత్రులు, వసంత నవరాత్రుల్లోని రేపటితో లాస్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా నేనైతే పూజ అయితే పూర్తి చేస్తాను. ఇంకా లలిత అమ్మవారికి శ్రీరాముడికి కలిపే చేస్తాను నేను. పక్క పక్కనే పెట్టుకుని చేసేసుకోవచ్చు. లలిత అమ్మవారిని శ్రీరాముడిని కలిపి ఆహ్వానించేసి మనం షోడోపచార పూజ ఇద్దరికి కలిపి చేసుకోవచ్చు అనమాట. మనం ప్రత్యేకించి మళ్ళీ అదొకటి ఇదొకటి పెట్టి చేసుకోకర్లేదు. ప్రసాదాలన్నీ కూడా మనం కలిపి నివేదన చేసుకోవచ్చు. అమ్మవారికి షోడోపచార పూజ చేస్తాం కదా, అవాహయామి అని చెప్పుకుంటాం కదా, అప్పుడే శ్రీరాముని కూడా మనకి రామ పరివారంతో మనం ఆహ్వానించి మనం చక్కగా పూజ చేసుకోవచ్చు. ఏదైతే మనం ఇక్కడ మనకి పూజ మధ్యలో మనం అమ్మవారికి అంగ పూజ చేస్తాం కదా, అక్కడ మనం సో ఇంకా ఇలాగైతే సింపుల్గా పూజ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకా నాకు అంటే 9 అలా అయిపోయింది అనమాట. ఇంకా జ్యూస్ చేద్దామనేసి క్యారెట్ బీట్రూట్ యాపిల్ జ్యూస్ చేస్తున్నాను నేను. ఒక బీట్రూట్లో హాఫ్ బీట్రూట్ మాత్రమే వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు వచ్చేసి బీట్రూట్ కంటే కొంచెం ఎక్కువ ముక్కలు వేసుకోవాలి. యాపిల్ వచ్చేసి 1 యాపిల్ కంప్లీట్గా పడుతుంది అనమాట. ఇది పడగడపని తీసుకోవడం మనకి బీట్రూట్ జ్యూస్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి స్కిన్ అంతా కూడా చాలా క్లీన్గా బాగుంటుంది. 40 డేస్ తాగడం వల్ల స్కిన్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది, చాలా బాగుంటుంది. బ్లడ్ అంతా ప్యూరిఫై అవుతుంది. తర్వాత వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. డయాబెటిక్ ఫ్రీ, మనకి డయాబెటిక్ రాకుండా కూడా మనకు ఆపే శక్తి ఈ బీట్రూట్కి అనేది ఉంటుంది. సో మనం అందువల్ల పడగడుపున తీసుకుంటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. దీనికి కొంచెం వాటర్ అంటే కొంచెం సగానికి వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకుని మనం చక్కగా గ్రైండ్ చేసుకుని దాన్ని ఫిల్టర్ చేసుకుని మనం తీసుకున్నట్టయితే కనుక చాలా బాగుంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఏం వగరు కానీ చేదు కానీ ఏం ఉండదు అనమాట. ఒక ఇద్దరికి సరిపడగా జ్యూస్ అయితే మనకి ఫిల్టర్ అవుతుంది అనమాట దీంతో పాటు. సో ఇంకా తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఇంకా చూసి హలో గుడ్ మార్నింగ్, ఏం తింటున్నావు?
Good morning. Apple.
ఇంకా ఆదిపురుష్ సినిమా వస్తుందన్నమాట. ఇంకా నాది బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇంకా ఆదిపురుష్ మూవీ వస్తుంటే కాసేపు కూర్చున్నాను అనమాట. ఇంకా పని అంతా అయిన తర్వాత కాసేపు కూర్చుంటేనే కానీ మళ్ళీ స్టార్ట్ చేయలేను పని. ఇంకా కాసేపు కూర్చుని ఇంకా ఇలా మూవీ చూసా కాసేపు ఇంకా పని స్టార్ట్ చేయాలి. Hello hi hello friends, welcome back to our channel Paddu's Trends. Guys, మీరు ఎప్పుడైనా ఎవరైనా కొత్త వాళ్ళు ఇప్పుడే చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చాలామంది చూసి అలాగే వదిలేస్తున్నారు, అసలు ఎవరు లైక్ చేయట్లేదు. పక్కనే లైక్ సింబల్ ఉంటుంది, మీరు ఒక్క చిన్న లైక్ ఇచ్చినట్టయితే కనుక వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. తర్వాత మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి వీడియో. మన ఛానల్లో చాలా యూస్ఫుల్ కంటెంట్ ఉంటూ ఉంటుంది. సింగపూర్ కానీ మలేషియా వంటి కంట్రీస్ అన్ని కూడా ఎక్స్ప్లోర్ చేశాను. చాలా హోమ్ వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి. హోమ్ క్లీనింగ్ కానీ, డ్రెస్సెస్ గురించి కానీ, శారీస్ గురించి కానీ, వ్లాగ్స్ కానీ, టెంపుల్ కానీ, పూజ కానీ ప్రతిదీ వీడియో ఉంటుంది మన ఛానల్లో. ప్లీజ్ మీరు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా ఒకసారి ఛానల్కి వెళ్ళి విజిట్ చేసి వీడియోస్ అన్నీ ఒకసారి లుక్ చేసేయండి. సో నేను వసంత నవరాత్రులు చేసుకుంటున్నాను అనమాట. అంటే నేను 9 డేస్ చేయలేదు, అంటే ఇక్కడ ఒక 5 డేస్ చేస్తున్నాను అనమాట. 9 డేస్ ఫస్ట్ నుంచి చేయలేదంటే ఉగాది రోజు చేసుకున్నాను, తర్వాత నాకు మధ్యలో నాకు కుదరలేదు అనమాట. కుదరకపోతే ఇంకా డ్రాప్ అయిపోయాను. డ్రాప్ అయిపోయి తర్వాత నేను కంటిన్యూ చేస్తున్నాను అనమాట. 5 డేస్ నుంచి చేస్తున్నాను అనమాట. అంటే రేపటితో వసంత నవరాత్రులు చేసేవాళ్ళు ఈ రోజు లాస్ట్ రోజు కాదు, రేపు మార్నింగ్ లాస్ట్ రోజు అనమాట. రేపు మార్నింగ్ పూజ చేసేసిన తర్వాత మనం ఉద్వాసన అనేది చెప్పేసుకోవచ్చు అమ్మవారికి. మీరు బాగా కలసం పెట్టి అన్నీ పెట్టి చేసి ఉంటే కనుక తప్పకుండా అమ్మవారికి చీర, జాకెట్టు, తాంబూలం పెట్టి ఉద్వాసన పలకాలి. లేదు నార్మల్గా చేసుకున్నారంటే నేను నార్మల్గా చేసుకున్నాను, కలసం అది పెట్టలేదు. ఒక 5 డేస్ ఊరికి నేను మార్నింగ్ ఈవినింగ్ అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుతున్నాను అనమాట. లలిత అమ్మవారి అష్టోత్తరం ఉంటుంది, రజితాచల శృంగారాగ్ర మధ్యస్థాయి నమో నమః అని అష్టోత్తరం ఉంటుంది. నండూరి శ్రీనివాస్ గారు చెప్పారు దీని గురించి. నేను చాలా బాగా నేర్చుకున్నాను. నేను ఎప్పుడో లాస్ట్ ఇయర్ నుంచి, నేను ఎప్పుడు 2 ఇయర్స్ నుంచి వసంత నవరాత్రులు చేస్తున్నాను అనమాట.
సో అప్పుడే నేర్చుకున్నాను నేను. నేర్చుకున్నప్పుడే బాగా నోటుకు వస్తుంది, ఇప్పుడు బాగా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ వీడియోలో చూసి నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత ఇంకా అది కంటిన్యూ చేస్తాను అనమాట. మార్నింగ్ ఈవినింగ్ వసంత నవరాత్రుల్లోని నేను అష్టోత్తరం చేస్తాను అనమాట. 3 సార్లు అష్టోత్తరం చేస్తాను, మార్నింగ్ ఈవినింగ్ కూడా చేస్తాను అనమాట. చేసేసి కొంచెం పానకం, కొంచెం ప్రసాదం ఏది ఉంటే అది, అన్నంతో కలిపిన ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అమ్మవారికి ఇష్టం అనమాట. లలిత అమ్మవారికి ఇష్టం. అంటే గుడాన్న ప్రేత మానస అనేసి ఒక నామం ఉంటుంది అమ్మవారిది. ఆ నామంలో ఏంటంటే గుడాన్నం బెల్లంతో కలిపిన అన్నం నేను ఆల్రెడీ చాలాసార్లు వీడియోలో చూపించాను. వేడి అన్నంలో బెల్లం కోరేసి నెయ్యి, ఆవు నెయ్యి జస్ట్ అలా కొంచెం చల్లేసి ఇలా కలిపితే బెల్లం అన్నం అవుతుంది అనమాట. ఆ అన్నం అంటే చాలా ఇష్టం. ఒకవేళ మీరు ఇప్పటికి చేసుకోలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈరోజు ఆల్రెడీ నవమే కాబట్టి మీరు సాయంత్రం కూడా అమ్మవారికి ఈ ఒక్క పూట అయినా సరే చేసుకోండి. బెల్లం అన్నం కొంచెం నైవేద్యం పెట్టి, పానకం నైవేద్యం పెట్టి, అమ్మవారి అష్టోత్తరం చదువుకుని హారతి చేస్తే సరిపోయింది, అంతే పూజ, ఇంకేం ఉండదు. నేను రేపు మార్నింగ్తో కంప్లీట్ అవుతుంది. వసంత నవరాత్రులు చేసే వాళ్ళందరికీ రేపు మార్నింగ్తోనే కంప్లీట్ అవుతుంది అనమాట. నాకు కూడా రేపు మార్నింగ్తో కంప్లీట్ అవుతుంది అనమాట. నేను తాంబూలం పెట్టేస్తాను. తాంబూలం పెట్టేసి అమ్మవారికి జరిపేస్తాను. ఇంట్లో నిత్యం మా ఇంట్లో అమ్మవారు ఉంటుంది కాబట్టి నార్మల్గా జరిపేసుకుంటాను అనమాట. జరిపేసి ఉద్వాసం చెప్పేస్తాను. నవరాత్రులకి ఎలాగైనా ఉద్వాసం చెప్పాలి, ఉద్వాసం చెప్పేసేసి అయిపోతుంది ఇంక పూజ. సో ఇంక ఇవాళ నవమి కదా, పూజ అన్నీ చేసుకున్నాను అనమాట. ఇంకా పానకం, వడపప్పు, శ్రీరామనవమి ఎలా చేసుకుంటామో అందరికీ తెలుసు. మన ఊళ్ళో ప్రతి ఒక్కరికి కూడా రామాలయం ఉంటుంది. రాముడితో అనుబంధం అంతా ఇంత కదా, చిన్నప్పటి నుంచి చూస్తూ పెరుగుతున్నాం. మన హిందువులుగా పుట్టి ప్రతి ఒక్కరికి రాముడు తెలియని వాళ్ళు ఉండరు, రామాలయం లేని ఊరు ఉండదు అంటారు కదా, అలా మనందరికీ తెలుసు. రాముడు మన ఇంట్లో మనిషిలాగే మనకు అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ రోజు నేను కూడా పూజ చేసుకున్నాను. శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ కూడా. పూజ బాగా జరిగింది. సో ఇంక ఈరోజు ఇంకా వెజ్ అనమాట. నేను ఆల్రెడీ 5 days veg meal తింటున్నాను నేను. సో ఈరోజు పప్పు టమాటా సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను నేను. తర్వాత బెండకాయ ఫ్రై ఒకటి చాలా అంటే చాలా సింపుల్గా, అంటే పక్కన మంచింగ్ కోసం ఒక ఫ్రై లాంటి ఒక మంచింగ్ కోసం బెండకాయ ఫ్రై మనం భోజనాల్లో అవి వేస్తారు కదా, అలాంటి ఫ్రై నేను ఇవాళ చూపిస్తాను అనమాట. చాలా సింపుల్గా పప్పు టమాటా అండ్ బెండకాయ ఫ్రై చాలా సింపుల్గా 2 minutesలో అయిపోతుంది. నేను ఈరోజు చేసి చూపిస్తాను. టేస్టీగా సింపుల్గా పప్పు టమాటా అండ్ బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. సో హోప్ మీ అందరికీ కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా వసంత నవరాత్రుల గురించి మీకు ఏదైనా కొత్తగా చేసుకున్న వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను నేను. వసంత నవరాత్రులు ఆల్రెడీ నేను చాలా సార్లు చేస్తున్నాను, చాలా బాగుంటుంది. వసంత నవరాత్రులు చేసుకుంటే చాలా మంచిది కూడా. అమ్మవారి అనుగ్రహం సులభంగా కలుగుతుంది మనందరికీ కూడా. ఒక్కసారి చేస్తే చాలా ఆటోమేటిక్గా మనకే చేసుకోవాలనిపిస్తుంది అనమాట. సో ఇప్పటికీ మీరు చేసుకోకపోయి ఉంటే కనుక అట్లీస్ట్ సాయంత్రం అయినా సరే నేను చెప్పిన విధంగా చేసుకోండి. లేదంటే అట్లీస్ట్ రేపు మార్నింగ్ అయినా సరే, మార్నింగ్తో ఇంకా మార్నింగ్ ఏం ఉండదు చెప్పాలంటే. ఈ రోజు చాలా బలమైన రోజు అనమాట. ఈ రోజు శ్రీరామనవమి అమ్మవారికి కూడా 2 వసంత నవరాత్రులు శ్రీరాముడు ఎప్పుడైతే ఈ 9 రోజులు ఉందో ఇద్దరికి అమ్మవారి స్వరూపమే శ్రీరామ స్వరూపం అంటారు కదా, అందుకని రెండు లింక్ అయి ఉంటాయి అనమాట. సో సాయంత్రం అయినా సరే అట్లీస్ట్ చేసుకోవడం ట్రై చేయండి. అలాగే ఈ రోజు నాన్ వెజ్ అది ఉండదు కాబట్టి సో అందరూ కూడా చేసుకోండి. Thanks for watching. Take care, bye.
సో ఇప్పుడు ఈ కప్పుతో నేను కందిపప్పు తీసుకున్నాను. కొంచెం ఒక గుప్పడు పెసరపప్పు వేసుకున్నాను అనమాట. కడిగేసి శుభ్రంగా నానబెట్టి ఉంచాను. నానబెట్టినా పర్వాలేదు, పెట్టకపోయినా ఏం పర్వాలేదు. వాటర్తో పాటు ఇలా ఒక సెపరేట్ గిన్నెలోకి తీసుకోవాలి. ఈ టమాటాస్ వచ్చేసి 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి, 4 ముక్కలు కాదు, రెండే రెండు ముక్కలుగా పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకోవాలన్నమాట ఈ టమాటాలు. తర్వాత స్టవ్ ఆన్ చేసి మనం కుక్కర్ పెట్టుకుని రెడీగా ఉంచుకోవాలి ఇక్కడ. ఆ తర్వాత మనం ఇందులో వచ్చేసి తాలింపు వేసేసుకోవాలన్నమాట. ముందు కొంచెం ఆయిల్ వేసి మనం కొంచెం తాలింపు వేసుకోవాలి కుక్కర్లో. ఫస్ట్ మనం బెండకాయలు శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకోవాలి. తడి లేకుండా ఇలా ఆరబెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్ కడిగి ఆరబెట్టేసుకుంటే పప్పు అయ్యేలోపు ఇవి బాగా నీట్గా ఆరిపోయి ఉంటాయి అనమాట. తర్వాత వచ్చేసి ఒక గిన్నెలోకి మనకు కావాల్సినంత పప్పు తీసుకోవాలి. పప్పు తీసుకుని శుభ్రంగా కడిగేసి అందులో వాటర్ తీసుకుని ఇందులో ఒక 6 టమాటాలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. పెద్దగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ సైజులో కట్ చేసుకుని కొంచెం పసుపు, కరివేపాకు, ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు మీకు కావాలంటే. ఈరోజు నేను తిన్నా కాబట్టి ఉల్లిపాయ వేసుకోవట్లేదు. కొంచెం చింతపండు వేసాను, పసుపు వేసాను అనమాట. ఇంకా పప్పుకి రెడీ అయిపోయింది కదా. తర్వాత కుక్కర్ పెట్టి మనం ఆయిల్ వేసి మనం ఇప్పుడు దీన్ని తాలింపు వేసేస్తాం అనమాట. చూడండి, ఒకసారి ట్రై చేయండి మీరు. ముందుగా జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసుకోవాలి. ఒక్క నిమిషం వేగనివ్వాలి. ఫస్ట్ వెల్లుల్లిపాయ, కరివేపాకు ఎండుమిరపకాయలు వేసిన వెంటనే వేగనివ్వాలన్నమాట. కాకపోతే ఏంటంటే ఈరోజు వెల్లుల్లిపాయ వేసుకోవట్లేదు కాబట్టి నేను వేయట్లేదు. కాకపోతే వెల్లుల్లిపాయ వేస్తే పప్పు చాలా టేస్ట్ బాగుంటుంది. ప్రస్తుతానికి ఈ రోజుకి నేను వేయట్లేదు, కానీ మీరు కొంచెం వెల్లుల్లిపాయ ఒక 4-5 రెబ్బలు చెతకొట్టి, గట్టిగా చెతకొట్టి కొంచెం కాసేపు వేగనివ్వాలన్నమాట ఆయిల్. జీలకర్ర వెల్లుల్లిపాయలు కలిపి వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసాను, కరివేపాకు. ఇందులో మీరు యాడ్ చేసుకోవాల్సిన వెల్లుల్లిపాయలు. ఇది కాసేపు వేగనివ్వాలి. సిమ్లో ఉంచేస్తే కాసేపు బాగా వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత ఇది ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో ఇది ఉంది కదా, ఈ పప్పు వేసేసుకోవాలి. కందిపప్పు వేసాను నేను, ఈ కప్పుతో కందిపప్పు వేసాను. గుప్పుడు పెసరపప్పు కూడా వేసాను అనమాట. కరెక్ట్గా గుప్పుడు తీసుకున్నాను, పెసరపప్పు కూడా వేసాను. నీళ్ళు ఎక్కువగా వేసుకోకూడదు, కరెక్ట్గా ములిగే వరకు వేసుకుని సిమ్లో ఉడికించుకోవాలి. మరి ఎక్కువగా నీళ్ళు వేస్తే అస్సలు బాగోదు. కారం కూడా ఎక్కువ వేయక్కర్లేదు, ఆల్రెడీ ఇందులో ఎండుమిర్చి చేసుకున్నాం కదా. కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. కారం చాలా తక్కువ వేసుకోవాలి, వేయకపోయినా సరే బాగానే ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ పెట్టేసాను. ఇప్పుడు దీన్ని 6 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు బెండకాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. అంటే బాగా సన్నగా పీల్లా చేసేయకూడదు, అలా అని లావుగా కూడా ఉండకూడదు. ఈ సైజు ఈ మందం అయితే సరిపోతుంది కరెక్ట్గా. చూడండి, లేత బెండకాయలు తీసుకుంటే బాగుంటుంది. ఈ బెండకాయలు అయితే సరిపోతాయి, ఒక ముగ్గురికి నలుగురికి సరిపోతుంది ఈ ఫ్రై. పక్కన బౌల్లో కొంచెం పచ్చికారం, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుని ఉంచుకోవాలి. మీ దగ్గర పచ్చికారం లేకపోతే కొంచెం మన నార్మల్ కారం కూడా వేసుకోవచ్చు. సో మన పప్పు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం.
లోపు ఆయిల్ మరిగింది కదా, ఒక గుప్పుడు పల్లీలు తీసుకుని వేయించుకోవాలన్నమాట. వెంటనే వేగిపోతే ఆయిల్ బాగా మరిగింది కాబట్టి వెంటనే వేగిపోయాయి అన్నమాట. సో బెండకాయలు కూడా వేయించుకోవాలి. ఇంకా ఎందుకంటే బెండకాయలు కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు కావాలంటే బెండకాయలు కొంచెం లైట్గా శనగపిండి కోటింగ్ కూడా వేసుకోవచ్చు. కొంచెం నార్మల్ పకోడీకి కలిపినట్టు కొంచెం కలిపేసి మనం వేసుకుని తీసుకోవచ్చు అనమాట. అంటే నాకు ప్లెయిన్గా కావాలి కాబట్టి ఇంకా ఎలా వేసుకుంటున్నాను నేను. ఇంకా మీరు ఒక శనగపిండి వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. లైట్గా మనం పకోడీ కలిపినట్టుగా లూజ్గా కొంచెం అంటుకునేలాగా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి తీసేస్తే బాగా అంటుకుంటుంది అనమాట. ఇలాగా కొంచెం బెండకాయలు కూడా వేయించి తీసేసుకోవాలి. తర్వాత వచ్చేసి కాజు, కొంచెం కాజు ఆయిల్ మరుగుతూ ఉంటుంది కదా, కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసి మనం దీన్ని వేయించుకున్నట్టయితే మాడిపోకుండా బాగా వస్తాయి. కొంచెం కరివేపాకు వేయించకపోయినా ఏం పర్వాలేదు. ఇవన్నీ కలిపి మొత్తం మిక్స్ చేసేస్తే మనకి పప్పు టమాటాలోకి మంచి కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుంది కాంబినేషన్, అద్దరిపోతుంది. ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. మంచి ఇంకైతే పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. పప్పు టమాటా అయితే ఇంక రెడీ అయిపోవచ్చింది. నేనైతే ఇంక ఇలాగే సింపుల్గా చేస్తాను. టమాటాలో నేను వెల్లుల్లిపాయలు వేయలేదు, ఉల్లిపాయలు వేయలేదు. మీరు తప్పకుండా వేసుకోండి, ఇంకా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పప్పు టమాటా అయితే అసలు వేరే లెవెల్, అసలు అద్దరిపోతుంది టేస్ట్. అందులో కొంచెం నెయ్యి తగిలించి తింటే ఇంకా అసలు మామూలుగా ఉండదు. ఇదిగోండి ఫైనల్లీ ఇలా ఉందన్నమాట. కాజు అయితే చాలా బాగుంటుంది, మాడిపోకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. పల్లి కూడా అక్కడక్కడ బాగా ఎగుతూ తగులుతూ చాలా బాగుంటాయి అన్నమాట. బెండకాయలు మాత్రం మీరు కొంచెం శనగపిండి పెట్టండి, శనగపిండి పెట్టి వేసుకోండి సరిపోతుంది. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే మీకు కొంచెం అంటుకోకుండా బాగా వస్తుంది అనమాట. ఇది చూసారా, పప్పు టమాటా రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం మెదిపేసుకుని మనం తీసేసుకోవటం.
Thanks for watching. Take care.
దీన్ని ఆల్రెడీ మనం తాలింపు వేసుకున్నాం కదా, ఇంకా డబుల్ పని తగ్గినట్టే మనకి.
Bye.
చాలా సింపుల్గా చిటుకులు అయిపోయే పప్పు టమాటా అండ్ బెండకాయ ఫ్రై అనమాట. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్.